నాకు, కుమార్కి, ప్రేమ్కు మ్యాచింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి. అంటే సేమ్ కలర్తో ఉన్నాయి. ప్రేమకు లేదనేసి బ్లౌజ్ పీస్ ఉంటే దాన్ని ప్రేమ కోసం కట్ చేశాను. ఏం పెద్ద డిజైన్ ఏం కాదు, బ్లౌజ్ పీస్తో పెద్దగా కూడా రావు కదా అనేసి ఓన్లీ తను అది కాక ఏవైనా డిజైన్స్ అలా కుడితే ఇష్టపడదనమాట. అందుకని only gowns gown model stitch చేస్తా అన్నాను. దానికి only hand, small hands, belly belly టైప్లో గౌను స్టిచ్ చేస్తున్నాను. కుట్టిన తర్వాత చూడండి, ప్రేమ చాలా అందంగా ఆ డ్రెస్సులు చాలా బాగుంది. మేమందరం వేసుకున్న డ్రెస్సెస్లో ప్రేమది, ప్రేమ్ది, కుమార్ది సేమ్ కలర్ లాగా కనిపిస్తుంది. నాది మాత్రం కొంచెం డిఫరెంట్ లాగా కనిపిస్తుంది. ప్రేమ అయితే చాలా యాక్టివ్గా ఉంది. ఆ డ్రెస్లో చాలా బాగుంది అనిపించింది నాకు.
నన్ను ఏటి నిండా తీసి ఒక రాయితో పడకొట్టే, ఐదు రాళ్ళను ఏటి నిండా తీసి ఒక రాయితో పడకొట్టే. ఎలా కొట్టే? గీర గీర తిప్పి కొట్టే, గీర గీర తిప్పి.
గిర గిర తిప్పి కొట్టే, గిర గిర తిప్పి కొట్టే. ఒకసారి నెంబర్ చెప్పు నాన్న, మీ నాన్నది ఫోన్ చేద్దాం.
Nine one six double zero five two double seven four.
ఇదేనా కరెక్టేనా? Nine one six double zero five two double seven ఫోరా?
అదే బాబా.
మీ నాన్నదే కదా, మళ్ళీ వేరే వాళ్ళు ఎత్తారు కదా.
నా కూతురు టాలెంట్ బాగుంది ఫ్రెండ్స్, నిజంగా. ఫోన్ నెంబర్ ఎప్పుడో నేను చెప్పినది అది గుర్తుపెట్టుకుంది.
Nine one six double zero
ఏంది నాన్న మళ్ళీ చెప్పు.
nine one six double zero five two double seven four.
Super నిజంగా.
Nine one nine one nine one.